ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత త్వరలో కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. జాగృతి జనం బాట పేరుతో చేపట్టనున్న ఈ కార్యక్రమం విజయవంతం కావాలి అని ఆకాంక్షిస్తూ ఆమె తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి జాగృతి జనం బాట కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు కవిత వెల్లడించారు. ఈ కార్యక్రమం సుమారు నాలుగు నెలల పాటు కొనసాగుతుంది అని ఆమె తెలిపారు. ఈ నేపథ్యంలోనే కార్యక్రమం ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి కావాలి అని శ్రీవారిని ప్రార్థించినట్లు ఆమె పేర్కొన్నారు. ఉదయం తన భర్త అనిల్తో కలిసి తిరుమల చేరుకున్న కవిత వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారి సేవలో పాల్గొన్నారు. అంతకుముందు ఆలయం వద్దకు చేరుకున్న కవిత దంపతులకు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను పర్యవేక్షించారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వారికి ఆశీర్వచనం అందించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు.
స్వామివారి దర్శనం చేసుకొని, అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో. ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి స్వామివారి దయ వల్ల నాలుగు నెలల పాటు సాగనున్నటువంటి జాగృతి జనం బాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని, అవ్వాలని చెప్పి ప్రజలతో మమేకమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైనా కూడా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇప్పుడు కూడా అదే కోరుకుంటాం. Thank you. జై తెలంగాణ.